అండి అందరికీ నమస్కారం అండి. ఇది గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అండి, నియర్ రావుల సంఘం, గుంటూరు. ఫోన్ నెంబర్ వచ్చి six three zero three six zero six nine six nine అండి. ఈ రోజు కొత్త కలెక్షన్ డోలా అండి, డోలా సిల్క్ కంచి బార్డర్. ఎంత బాగుందో చూడండి,
బోర్డర్కి నెమలు వచ్చినాయి, తీగలు వచ్చినాయి, లీవ్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి సార్.
వెరైటీ చాలా బాగుంది madam.
Black and white super sir అసలు.
ఇదిగోండి ఒకసారి షోల్డర్ వేసి చూపిస్తా చూడండి ఎంత బాగుంది. ఇవన్నీ కూడా ఎయిట్ ఫిఫ్టీ రిటైల్లో సేలింగ్ చేశారండి, ఎనిమిది వందల యాభై రూపాయలు అమ్మారు. మన రేట్ వచ్చేప్పటికి చాలా తక్కువగా తక్కువగా తీసుకొచ్చాము. చూడండి ఎంత బాగుందో బార్డర్ కానీ శారీ కానీ, బ్లౌజ్ కూడా వస్తుంది, విత్ బ్లౌజ్ అండి ఇదంతా కూడా.
వావ్, బ్లౌజ్ కూడా చాలా బాగుందండి, బ్లాక్ మీద వచ్చింది, మొత్తం పికాక్స్ వచ్చి
ఇదిగోండి. సో శారీ అంతా ఎందుకు చూపిస్తున్నానంటే మీకు రేట్ తక్కువ ఉంటుంది, ఎందుకు ఎంత తక్కువకి ఇస్తున్నారు అనుకుంటారు. రీజన్ ఏంటంటే మన దగ్గర కొనుగోలు చేసిన వాళ్ళందరూ కూడా బెనిఫిట్స్ రావాలి. ఎంబీ ఫ్యాషన్స్ అంటే బిజినెస్ అలాగే బెనిఫిట్స్ అండి. మీ అందరి ఆనందం మా శ్రేయస్కరం అండి. మీ అందరూ లాభపడితేనే కదా హోల్సేలర్ కొన్నాక ఖచ్చితంగా లాభం రావాలి. అలాగే శారీస్ అన్ని కూడా బాగుండాలి. ఇప్పుడు ఇంకొక శారీ కూడా చూపిస్తున్నాను. ఇది చూడండి ఎంత బాగుందో, బార్డర్ పళ్ళు ప్రతిదీ కూడా సూపర్ ఉంది. ఇది చూడండి ఎలిఫెంట్స్ ఉన్నాయండి అందులో, ఎంత బాగుందో చూడండి శారీ. ఒకసారి ఇది కూడా ఒకసారి షోల్డర్ వేసి చూపిస్తాను చూడండి ఎంత బాగుందో. ఎందుకంటే శారీ లుకింగ్ ఏంటని తెలుసుద్ది. అది ఇలా చేయాల్సిన పని మనకు లేదు. కాకపోతే హోల్సేలర్స్ కి లుకింగ్ తెలిస్తే మీ అందరికీ మార్జిన్ బాగుంటుందని చెప్తున్నానండి. ఇవన్నీ కూడా ఒక్క బండిలకి పదిహేను చీరలు వస్తాయండి. రేట్ చెప్తాను, శారీస్ చూడండి ముందు రేట్ కూడా చెప్తాను. అలాగే శాంపిల్స్ కూడా చూడండి ఒకసారి. Pink colour, yellow colour border. Okay, ఇది కూడా చూపించమ్మా. ఇట్లాగే వైట్ లో ఏంటంటే మీకు అన్ని మారుతా మారుతా వస్తాయండి. కంచి బార్డర్ లో బటర్ఫ్లైస్. ఇది చూడండి ఎంత బాగుందో రెడ్. అన్ని కూడా సూపర్ ఉన్నాయండి. అన్ని కూడా పదిహేను చీరల బండిలు వస్తుందండి. మీకు వంద చీరలు కావాలన్నా తీసుకోవచ్చు, ఫిఫ్టీ శారీస్ అయినా తీసుకోవచ్చు. ఒక్క బండిలు కూడా పంపిస్తాను. ఇది చూడండి ఎంత బార్డర్ చూడండి, బాగుంది
బాందినికి మ్యాంగోస్ వచ్చినాయి. చాలా అంటే చాలా బాగుంది సార్ అసలు. ఆరెంజ్ పింక్ కాంబినేషన్ అంటే సూపర్ సార్.
సార్.
లేడీస్ అంటే చాలా ఇష్టపడతారు.
మేడం అన్నీ కూడా మన దగ్గర అన్నీ బాగుంటాయి. మీరు రెగ్యులర్
చాలా బాగున్నాయి సార్, రీజనబుల్ ప్రైస్ మీ దగ్గర చాలా బాగున్నాయి.
మీరు రెగ్యులర్గా తీసుకుంటారు కాబట్టి మీకు ఆ నమ్మకం మేడం. మా దగ్గర కస్టమర్స్ అందుకనే కంటిన్యూషన్ తీసుకుంటారు.
గ్రే గ్రే మీద పికాక్స్ వచ్చినాయి, ఎంత బాగుందంటే సార్ అసలు. బ్లౌజ్ కానీ పళ్ళు కానీ ఎక్సలెంట్ సార్ అసలు,
అవును అమ్మ, అవి కూడా చూపించు, అవి కూడా అవి కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి కలెక్షన్. ఈసారి అదిరిపోయిందండి. ఇంతకు ముందు మనమే three twenty Five rupees.
చాలా బాగుంది super sir. ఇది వచ్చి రత్నావళికి బచ్చల పండు కలరు, మొత్తం డాన్సింగ్ డాల్ బొమ్మ సార్, భరతనాట్యం చేస్తున్నారు మొత్తం కూడా. చాలా అంటే చాలా బాగుంది సార్. లేడీస్ చాలా ఇష్టపడతారు కూడా ఇది. అందరు కలంకారీ బొమ్మలు ఇష్టపడతా ఉన్నారు ఇప్పుడు.
ఇంకొకసారి చూపిస్తాను,
చాలా బాగుంది సార్.
ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి. బార్డర్ కానీ ఇదిగోండి, హైట్ కూడా చూడండి, ఎంత హైట్ ఉన్నా కూడా సరిపోద్ది. కటింగ్ కూడా సిక్స్ అండ్ హాఫ్ అండి శారీ కూడా. ఇదిగోండి ఒక్కసారి చూడండి ఎంత బాగుంది.
ఇది కూడా చాలా బాగుంది సార్.
చాలా బాగుందండి ఇది.
జీబ్రా టైప్ మొత్తం
చూసారా క్లాత్ ఎంత ఊగుతుందో, అంటే వెయిట్ లేదు
అంటే కట్టుకున్నా కానీ చాలా ఫ్రీగా ఉంటుంది.
అది.
శారీ ఉన్నట్టు కూడా ఉన్నట్టు కూడా ఉంటుంది,
పళ్ళు మీద బాల్స్ వచ్చినాయండి. బ్లాక్ బార్డర్, కంచి బార్డర్ వచ్చింది, చాలా బాగుంది,
అనీజీగా ఉండదు. ఫస్ట్
చాలా కంఫర్ట్గా ఉంటుంది. అలాగే ఇది కూడా ఒకసారి షోల్డర్ వేసి చూపిస్తాను. ఇది కూడా చూడండి మేడం. రేట్ అయితే బయట ఇవన్నీ కూడా ఎయిట్ ఫిఫ్టీ దాకా అమ్ముతారండి కదండి. ఎనిమిది వందల యాభై రూపాయలు మీరు సేల్ సేల్ చేసుకోవచ్చు. కారణం ఏమంటే క్లాత్ చాలా బాగుందండి. క్లాత్ ఈ క్లాత్ బయట బాక్స్ వచ్చింది, మీకు షోరూమ్స్ లోనే ఉంటుందండి. బ్రాండెడ్ డోలా కంచి బార్డర్స్ అండి ఇవన్నీ కూడా. శారీ అంతా కూడా మీకు ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నానండి. ఏమీ రావు. ఎక్కడైనా మీకు ఇందాక చూపించాను, ఇలాగ ఏదైనా చిన్న చిన్నవి వస్తే రావచ్చు. పదిహేను చీరలో ఒకటి అర వస్తే అవి మీరు కొంచెం తక్కువ అమ్ముకోవచ్చు. ఈ బ్లౌజ్ అండి, బ్లౌజ్ బ్లౌజ్ కూడా చాలా బాగుందండి, సూపర్ ఉంది.
బ్లౌజ్ చాలా బాగుంది సార్, జకాట్ వచ్చింది,
సో ఇంకొక శారీ చూపిస్తాను చూడండి, ఇదంతా బాగుంది చూడండి.
అంతా లోటస్ వచ్చినాయి ఫ్లవర్స్ అంతా కూడా.
ఇదిగోండి
వావ్, క్రీమ్ కి మెరూన్ చాలా బాగుంది సార్.
చీరలన్నీ కూడా చాలా బాగున్నాయి. వీడియో చూసిన వాళ్ళు వాళ్ళు వెంటనే కాల్ చేయండి, వెంటనే, ఎందుకంటే స్టాక్ ఎక్కువ ఉండదు కాబట్టి మనం చాలా రేట్ తక్కువ తెస్తాం. వంద తీసుకుంటారు, రెండు వందలు తీసుకుంటారు, లేదు ఎవరైనా ఒకళ్ళే కావాలని నేను ఇవ్వాలి కదా, అందుకని చెప్తున్నానండి. ఇదిగోండి పళ్ళు సూపర్ ఉందండి. ఇది బార్డర్ చూడండి ఎంత బాగుందో. ఏమండి మన కలెక్షన్ మీకు ఎక్కడా దొరకదండి. రేటు చాలా తక్కువ ఉంటుందండి, రేటు చాలా తక్కువ ఉంటుంది. ముందు మనం ఎందుకు చేస్తాం, బెనిఫిట్స్ కోసం చేస్తాం మనం. ఆ బెనిఫిట్ ఎక్కడ వస్తుందో మీరు వెతకక్కర్లేదు. మన ఎంబీ ఫ్యాషన్స్ లో మీకు మీ బెనిఫిటే మా లక్ష్యం. ఎంబీ ఫ్యాషన్ అంటే చెప్పాను కదండి, మంచి బెనిఫిట్ మంచి బిజినెస్ అండి ఇది. ఇదిగోండి బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. ఇది కూడా ఒక్కసారి షోల్డర్ వేసి చూపిస్తాను చూడండి, ఇది కూడా ఎంత బాగుందో. ఇదిగోండి, ఎందుకంటే అర్థమైంది మీకు హోల్సేలర్ కి ఈ శారీ లుకింగ్ తెలిస్తే మీకు మార్జిన్ వస్తుంది. ఇలా డిస్ప్లే చేసి మీకు ఎవరు చూపించరు, మన ఎంబీ ఫ్యాషన్స్ లో ఈ విధంగా చూపిస్తామండి. శారీ కూడా అంతా చూపించాను, ఇంకొక శారీ తీస్తాను. ఇదిగోండి మహేశ్వరి,
వావ్, చాలా బాగుంది.
మహేశ్వరి సిల్క్ అయితే చాలా ట్రెండ్ నడుస్తుంది. ఇది మహేశ్వరి సిల్క్ చీర. ఇవన్నీ కూడా నేను చూపించే ప్రతిదీ విత్ బ్లౌజ్ అండి. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి, ఒక్కసారి ఇక్కడ చూడమ్మా ఎంత బాగుందో చూడండి.
మొత్తం వచ్చి కలంకారీ బొమ్మలు వచ్చేసి
ఇవన్నీ కూడా అంటే బండిల్లో ప్రతి బండిల్లో ఇది వస్తుందని చెప్పనండి, కానీ బండిల్లో అన్నీ కూడా కలిసి ఉంటాయి.
చాలా బాగుంది సార్. బోర్డర్ వచ్చేసి
పదిహేను చీరలు ఒక బండిల్ వస్తుందండి. ఇది ఓ బార్డర్ ఇటు వచ్చిందండి, సారీ ఇది బార్డర్.
మొత్తం జంగిల్ టీమ్ సార్, మొత్తం జంగిల్ టీము గ్రేకి కార్బన్ బ్లూ చాలా బాగుంది శారీ, చాలా బాగుంది.
అవును ఇది కూడా ఎంత బాగుందో చూడండి.
మేడమ్స్ కడితే సూపర్ ఉంటుంది సార్.
చాలా బాగుంది. ఇదైతే థౌజండ్ దాకా అమ్ముతారండి. ఇది మన ఇష్టం. ఇక మీరు హోల్సేల్ గా మీ ఊళ్ళో మీరు తక్కువ కమ్మాలంటే మన ఎంబీ ఫ్యాషన్స్ లో కొనుగోలు చేయండి అని నేను చెప్పట్లేదు. ఐటమ్ చూడండి, రేటు చూడండి, ఒక సెట్ తెప్పించుకోండి. అయితే నేను ఇంకోటి కూడా చెప్తున్నా, మన కస్టమర్స్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడులో అన్ని చోట్ల ఉన్నారు సార్. ఎవరైనా కొనుగోలు చేయాలనుకుంటే మీకు నేను రెఫరెన్స్ కూడా ఇస్తాను, ఎంబీ ఫ్యాషన్స్ అంటే ఏంటి, ఎలా ఉన్నాయని. అది ఒక్క బండిల్ తెప్పించుకోండి, మన గురించి మీకు అర్థమైంది. ఒక బండిలు కొనుగోలు చేస్తే రెండు బండిల్స్ అంటే పదిహేను చీరలు కొన్న వాళ్ళకి ఇంకొక పదిహేను చీరలు లాభం రావాలి. అలా ఉంటుంది మన వెరైటీ. అది గుంటూరు ఎంబీ ఫ్యాషన్ స్పెషాలిటీ. చెప్పాను కదండి, ఇవి ఇవన్నీ కూడా క్యాట్లాగ్ డిజైన్స్. ఇది కూడా చూడండి ఎంత బాగుందో అసలు డిజైన్ చూడండి, మల్టీ కలర్ వచ్చింది. మల్టీ కలర్,
మల్టీ కలర్ కి ఫ్లవర్స్ వచ్చినాయి సార్, చాలా బాగుంది.
అవును, చెక్స్ వచ్చింది.
అంతా కూడా డిజైనర్ డిజైనర్ పీస్ మొత్తం చెక్స్ వచ్చినాయి.
అంటే మంగళగిరి చెక్స్ అని కూడా అనొచ్చింది. మంగళగిరి అని కూడా మీరు ఇప్పుడు చెప్పి అమ్ముతున్నారండి, రెండు వేలు పైన అమ్ముతున్నారు ఈ స్టైల్.
చాలా బాగుంది సార్. చెక్స్ బాగా వచ్చినాయి, గోల్డ్ చెక్స్ వచ్చినాయి.
క్యాట్లాగ్ డిజైన్ ఇవ్వండి.
బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది.
ఇది బ్లౌజ్.
ఎమ్లీ కలర్.
ఇవన్నీ కూడా మీకు చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. బయట వచ్చేపటికి ఇవన్నీ కూడా ఎయిట్ ఫిఫ్టీ అమ్ముతారండి, ఎనిమిది వందల యాభై రూపాయలు. మన రేట్ అయితే చాలా చాలా తక్కువ అండి, ఎక్కడా కూడా ఆ రేటు ఉండదు. గ్యారంటీ చెప్తున్నానండి నేను, పక్కా రాసిస్తా. ఎందుకంటే ఈ రేట్లకి ఇంత లో మార్జిన్తో అమ్మేవాళ్ళు ఎవరు ఉండరండి, మేము తప్ప. ఎక్కువ అమ్మటం కాదండి, తక్కువ అమ్మినా పర్లేదు, కస్టమర్స్ కి మార్జిన్ రావాలి, హోల్సేల్ కస్టమర్స్ కి మార్జిన్ రావాలి. అప్పుడే మనం మనం ఆనందంగా ఉంటాం, మా దగ్గర కొనుగోలు మీరు కూడా ఆనందంగా ఉంటారు. అది మా లక్ష్యం. చూడండి, ఇది ఒకటి చూడండి ఎంత బాగుందో చూడండి, ఇది సూపర్ కలెక్షన్స్ అండి. మేమేం కొనుగోలు చేసినా కూడా హోల్సేల్లో కొనుగోలు చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు లాభం రావాలి. మీ దగ్గర కొనుగోలు చేసిన వాళ్ళు ఇంకొకళ్ళ దగ్గర రేటు తక్కువ ఎక్కువ ఉంటుంది, మీ దగ్గర రేటు తక్కువ ఉంటుంది, అప్పుడే కొనుగోలు చేస్తారు. అలాగే వెరైటీ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. మన వెరైటీస్, మన డిజైన్స్ అన్ని కూడా చాలా అంటే చాలా డిఫరెంట్ గా ఉంటాయండి. ఇది చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా అదొకటి అదొకటి పదిహేను చీరల బండిలు వస్తుందండి. ఫోన్ నెంబర్ కూడా మీకు చెప్పానండి, six three zero three six zero six nine six nine అండి. గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అండి. ఏదైనా పక్క ఊరు నుంచి కానీ లేదా పక్క స్టేట్ నుంచి కానీ వస్తే రైల్వే స్టేషన్ లో వచ్చినా, అలాగే
వావ్, శారీ చాలా బాగుంది సార్. మెరూన్ కి వచ్చేసి ఇది బచ్చల పొడి కలర్ వచ్చింది, బోర్డర్ వచ్చి పికాక్ పళ్ళు వచ్చింది.
అవునండి అవును, అలాగే ఇది కూడా చూపిస్తాను.
చాలా బాగుంది సార్, ఎక్సలెంట్ గా ఉంది శారీ.
అలాగే బస్ స్టాండ్కి వచ్చినా కూడా మనం కారు ప్రొవైడ్ చేస్తామండి. దూరం నుంచి వచ్చేవాళ్ళు ఇబ్బంది పడకుండా ఇక్కడ రెడీ అవ్వడానికి కూడా ఉంటుందండి. దూరం నుంచి వచ్చేవాళ్ళు ఎవరైనా స్టేజ్ చేయడానికి కూడా ఇబ్బంది ఉండదండి మన ఎంబీ ఫ్యాషన్స్ లో. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి ఇది. ఇవన్నీ కూడా బయట సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ దాకా సేల్ చేస్తున్నారు. మన దగ్గర వచ్చేప్పటికి చెప్తున్నానండి, ప్రైస్ చెప్తాను చూడండి ఒక్కసారి. శారీస్ అన్ని కూడా మీకు శాంపిల్స్ చూపించాను, ఇంకా కొన్ని చూపిస్తానండి. ఇవన్నీ కూడా డిస్ప్లే వేసి కూడా మీ అందరికి చూపించా. పదిహేను చీరల బండిలు వస్తుంది. రేట్ అయితే చెప్తున్నానండి మేడం చూడండి, రేటు కేవలం అంటే కేవలం రెండు వందల ముప్పై ఐదు రూపాయలు అండి. రెండు వందల ముప్పై ఐదు రూపాయలు రేటు.
వావ్, ఏం సార్ ఎంత తక్కువ రేటా సార్?
మేడం? కస్టమర్స్ సంపాదించాలంటే మనం తక్కువగా అమ్మాలి.
రెండు వందల ముప్పై ఐదు అంటే చాలా అంటే చాలా తక్కువ రేట్లకి ఇచ్చినట్టే సార్ మీరు.
అవును, హోల్సేల్ లో మనం తక్కువకి ఇస్తే అవును వాళ్ళు అవును ఇప్పుడు వాళ్ళు కూడా అమ్మాలి కదా మేడం, వాళ్ళు కూడా బండిల్ టు బండిల్ అమ్మాలి, వాళ్ళు కూడా హోల్సేల్ చేయాలి అక్కడ, మనం కాదు, వాళ్ళు కూడా బండిల్ టు బండిల్ అమ్మాలి.
నిజంగా కస్టమర్ కి ఒక మంచి శుభవార్త ఇది సార్. సూపర్ సార్ మీరు. ఎంబీ ఫ్యాషన్ అంటే తక్కువ రేట్లు సార్.
ఇదిగోండి. అవును అవును మేడం, అవును. మన మన లక్ష్యం రేట్లు తక్కువ అమ్మాలి, మనకే మార్జిన్ రావాలి, కాదని కాదు, మనకి మార్జిన్ రావాలి, వాళ్ళకి మార్జిన్ రావాలి, ఇద్దరికి మార్జిన్ రావాలి. ఇదిగోండి, ఇది ఇందాక ఈ కలర్ ఓపెన్ చేసినట్టును చూడండి ఎంత బాగుందో చూడండి మేడం, సూపర్ ఉందండి కలెక్షన్. రెండు వందల ముప్పై ఐదు రూపాయలు మన రేటు. పదిహేను చీరలు తీసుకోవాలి. మీరైతే ఐదు వందలు ఐదు వందల యాభై రూపాయలు అమ్మొచ్చండి. శారీస్ అన్ని కూడా నేను ఓపెన్ చేసి చూపించానండి, పదిహేను చీరలు. ఇంకా వేరే కూడా చాలా ఉన్నాయి, ఎక్కడో అక్కడో అక్కడో చూపిస్తాను. ఇదిగోండి, ఇది బ్లౌజ్ కూడా వచ్చిందండి, ఇది బ్లౌజ్ కూడా వచ్చిందండి, దీని బ్లౌజ్ ఇది వచ్చింది, చాలా బాగుంది చూడండి, బ్లౌజ్ కూడా చాలా బాగుంది ఇది.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది సార్. స్టార్స్ వచ్చినాయి, చాలా బాగుంది.
సో ఇంకొకటి చేస్తున్నాను, డిజిటల్ అన్ని కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి, రేటు తక్కువ, మీకు బెనిఫిట్ ఎక్కువ ఎంబీ ఫ్యాషన్స్ లో.
చాలా బాగుంది సార్. అది కలర్ వచ్చేసి ఎల్లో వచ్చింది, కార్బన్ బ్లూ వచ్చింది, చాలా బాగుంది.
ఇదిగోండి చూడండి ఎంత బాగుందో చూడండి,
పళ్ళు అయితే సూపర్ సార్. అసలు శారీ అయితే డిజిటల్ ప్రింట్ అన్నమాట, మొత్తం కూడా ఆల్ డిజిటల్ అన్నమాట శారీ మొత్తం కూడా చాలా బాగుంది సార్.
చూడండి బార్డర్ కానీ డిజిటల్ కానీ. సో ఇది మేము ఎక్కువ కూడా అమ్మొచ్చు, కానీ మేము ఎక్కువ అమ్మమండి, మీకు లాభం రావాలి. వంద పీసులు కొనాలి, రెండు వందల పీసులు కొనాలి, మీరు కూడా హోల్సేల్కే అమ్మాలండి, రీటైల్ కాదు. మీరు కూడా అక్కడ హోల్సేల్కి అమ్మాలి, అప్పుడే మీకు లాభం వస్తుంది. ఒకటి ఎరా మీరు రీటైల్ చేయొచ్చు, కాదని నేను అనట్లేదు. అలాగే మీరు బండిల్ టు బండిల్ అమ్మితే నేను కూడా ఎక్కువ క్వాంటిటీ అమ్ముతానండి, కొనుగోలు ఎక్కువ చేస్తాను, నాకు లాభం.
ఎందుకు సార్ ఇంత ఇంత తక్కువ ధరలకి ఎందుకు ఇస్తున్నారు మీరు కస్టమర్స్ కి?
మేడం అక్కడ వీవర్ దగ్గర ఐదు వేలు పదివేలు చీరల స్పాట్ క్యాష్ ఇస్తే అప్పు అయితే రేట్ ఎక్కువ వేస్తాడు, స్పాట్ క్యాష్ ఇస్తే రేట్ తక్కువ వస్తుంది. మేము కూడా తక్కువ ఇస్తాం, హోల్సేల్ తక్కువ ఇవ్వాలి.
కస్టమర్ కూడా కస్టమర్ కూడా చాలా హ్యాపీగా ఉంటారు సార్.
అది అవును, తక్కువగా అమ్మితేనే కదా మనకి ఎక్కువ బిజినెస్ జరగాలి, అప్పుడు లాభం వస్తుంది.
ఇప్పుడు తక్కువ తీసుకుంటారు, ఎక్కువ లాభం వస్తుంది.
అవును, బిజినెస్ ఎప్పుడైనా ఎక్కువ జరిగితేనే మార్జిన్ వస్తుంది.
చాలా మంచి బిజినెస్ సార్. ఇంట్లో చేసుకునే లేడీస్ కి చాలా మంచి శుభవార్త అనమాట.
ఇదిగోండి ఆరెంజ్ బాందిని ఇక్కడ చూపించాను కదండి, ఇది ఇక్కడ ఆల్రెడీ డిస్ప్లేలో ఉంది. ఇప్పుడు నేను ఏ చీర ఓపెన్ చేస్తున్నాను, మీకు చెప్పాను కదా బండిల్కి ఒక్కొక్కటి వస్తుందని చెప్పి.
చాలా బాగుంది సార్. ఇప్పుడు అంతా వచ్చేసి అంతా ఆరెంజ్ ట్రెండ్ అయిపోయింది.
ఇదిగోండి, అవును
ఆరెంజ్ కి పింక్ వచ్చింది, బాగుంది డిజైన్స్ చాలా బాగుంది సార్.
ఇదిగోండి చూడండి, ఇది
అసలు ఈ బోర్డర్ కూడా మొత్తము మ్యాంగోస్ వచ్చినాయి, చాలా బాగుంది సార్.
చాలా అసలు థౌజండ్ రూపీస్ శారీ లాగా ఉంది.
మొత్తం బాందిని వచ్చేసింది, చాలా అంటే చాలా బాగుంది.
ఇదిగో
ఒక మేడం కట్టిందంటే అసలు చాలా ఎంత
ఇంత కష్టపడాల్సిన అవసరం లేదు, అయినా సరే మా హోల్సేలర్స్ కి, మా రెగ్యులర్ కస్టమర్స్ కి, అలాగే కొత్త కస్టమర్స్ కూడా అర్థం అవ్వాలని ఈ వీడియో.
కస్టమర్స్ కి అందించాలి, తక్కువ ధరలకే అందించాలి.
ఇదిగోండి చాలా బాగుంది చూడండి, బార్డర్ కూడా చూపించాము ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది చూడండి. బాగుంది. బాందిని తీసుకోవాలనుకుంటే పద్నాలుగు వందలు పదిహేను వందల రూపాయలు ఉంటుంది బయట. డోలా ప్యూర్ ఇది.
అవును సార్, కాస్ట్ బాగుంది బయట. ఇక్కడ రెండు వందల ముప్పై ఐదు రూపాయల కంటే నిజంగా వావ్ అనే రేట్ సార్.
సో దీనికి వచ్చి చిన్నది వచ్చిందండి. నేను చెప్పాలి కదా మీకు చెప్తున్నాను. ఇదిగోండి ఇట్లా ఏదైనా చిన్న చిన్నది ఒకటి రెండు అంటే పదిహేను చీరలు చూపిస్తే నేను ఒకటో రెండు వచ్చింది. హ్యాండ్స్కి వచ్చి చూడండి ఎంత బాగుందో.
బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చింది, హ్యాండ్స్ అంతా బోర్డర్ బాగుంది, చాలా బాగుంది సార్.
హ్యాండ్స్కి వచ్చేప్పటికి బార్డర్ కంచి బార్డర్ వచ్చింది. ఇది వైట్. ఇదిగో ఇదిగో
కౌ డిజైన్ చాలా బాగుంది సార్. కౌకి వైట్ కి గ్రీన్, ఇది రేడియం కలర్ గ్రీన్ వచ్చేసి చాలా బాగుంది,
చూడండి ఎంత బాగుంది. అవును సూపర్ ఉందండి. ఇవన్నీ యాక్చువల్గా ఏంటంటే కలంకారీ అంటారు అనమాట, కౌసు.
చాలా బాగుంది సార్. కౌస్ చాలా బాగుంది.
అలాగే ఇక్కత్త బార్డర్ వచ్చింది చూడండి. ఇక్కత్త బార్డర్ చూడండి ఎంత బాగుందో.
ఇంకా బార్డర్ వచ్చింది, రేడియం గ్రీన్ చాలా బాగుంది సార్ కలర్ కాంబినేషన్.
అవును అక్కడ బ్లౌజ్ కూడా చూపించాము ఒకసారి, చాలా బాగుంది చూడండి ఇది కూడా. మేడం ఇది కూడా ఒకసారి షోల్డర్ వేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి బండిల్కి వచ్చి పదిహేను చీరలు వస్తాయండి. గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అండి. గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ మార్జిన్స్ మీకు బెనిఫిట్స్ కావాలంటే గుంటూరు ఎంబీ ఫ్యాషన్ లో గ్యారంటీ మీద ఇస్తాం. అలాగే బిజినెస్ కూడా మీకు ఎక్కువ జరుగుతుంది, ఎందుకని మేము తక్కువకి ఇస్తాం కాబట్టి మీరు తక్కువ అమ్మొచ్చండి. చూడండి ఎంత బాగుందో చూడండి. ఇది ఒకటి చూపిస్తున్నాను.
వావ్, చాలా బాగుంది సార్. కలంకారీ డిజైన్ మొత్తము
నాకే తెలియదండి ఇంత మంచి శారీస్ వస్తాయని ఇందులో, నాకే తెలియదు కొనుగోలు చేసిన.
మొత్తం కలంకారీ డిజైన్ చాలా బాగుంది సార్.
ఇదిగోండి పన్నెండు వందలు పద్నాలుగు వందల రూపాయలు అమ్ముతారండి ఇవి.
రాధాకృష్ణ చాలా బాగుంది సార్. బార్డర్ వచ్చి హెవీగా ఉంది.
ఇవన్నీ నెల్లూరు సిల్క్ నిజాం బార్డర్ అనే పేరుతో వస్తాయండి. నెల్లూరు సిల్క్ నిజాం బార్డర్ అనే పేరుతో వస్తాయండి ఇవన్నీ కూడా.
రెండు వందల ముప్పై ఐదు రూపాయలకి ఇంత గ్రాండ్ గా శారీ ఇచ్చారంటే నిజంగా గ్రేట్ సార్ మీరు. చాలా చాలా అంటే బాగుంది, చాలా బాగుంది.
ఇదిగోండి ఇది కూడా ఒకసారి పళ్ళు చూపి బ్లౌజ్ చూపిద్దాం. బ్లౌజ్ ఇట్లా బార్డర్ వచ్చింది.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసింది. చాలా
బ్లౌజ్ అయితే ప్రతి చీరకి వచ్చింది. చీరలన్నీ కూడా చూపించానండి మీకు నేను. ఇది ఒక్కసారి కూడా ఇది కూడా ఒకసారి షోల్డర్ వేసి చూపిస్తాను చూడండి. ఇది కూడా చాలా అంటే చాలా లేటెస్ట్ వెరైటీస్ అండి. సో ఇంత తక్కువకి ఇస్తున్నానంటే మనకి వీవర్ ఇచ్చాడు కాబట్టి నేనే గలుగుతున్నాను, లేకపోతే నేను కూడా యాడ్ తెచ్చిస్తాను. వీవర్ సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మేము మీకు సపోర్ట్ చేస్తున్నామండి. ఇదిగోండి ఇవన్నీ మీకు మంచి మార్జిన్ వస్తుంది. నేనైతే రేట్ చాలా తక్కువ మార్జిన్ చూసుకొని ఇస్తున్నా మీకు. అలాగే ఇదిగోండి ఇంకొక వైట్ వచ్చింది. ఇదిగోండి ఈ శారీ చూడండి ఎంత బాగుంది. ముందు కలెక్షన్ బాగుండాలండి, రేట్ తక్కువ ఇస్తున్నామని కూడా కాదు, కలెక్షన్ కూడా మన దగ్గర చాలా బాగుంటుంది. సరికొత్త శారీస్ అండి, ట్రెండీ, రేట్ తక్కువ అనుకోమాకండి. అలాగే రీజనబుల్ ప్రైస్, క్వాలిటీ కూడా అంతకు మించి. బార్డర్ చూడండి ఎంత బాగుంది. ఇది కంచి బార్డర్స్ అంటే ఇలా పెద్దవి వస్తాయి. ఇది కూడా ఒకసారి షోల్డర్ వేసి చూపిస్తాను చూడండి. చాలా క్లాసీగా ఉంది వైట్.
రెండు వందల ముప్పై ఐదు రూపాయలండి. ఇది కూడా రెండు వందల ముప్పై ఐదు రూపాయలేనండి. ఇంత మంచి చీర రెండు వందల ముప్పై ఐదు. మీకైతే five fifty six fifty sale చేసుకోవచ్చు. ఎందుకంటే eight fifty nine fifty thousand దాకా బయట అమ్ముతుంటారు. ఇవన్నీ కూడా రెండు వందల ముప్పై ఐదు రూపాయలు వస్తాయి. వెంటనే మీరు వీడియో చూడంగానే కాల్ చేయండి ఒకసారి. ఇది ఒకటి చూడండి, సన్న డిజైన్ వచ్చింది. మాట్లాడు.
బ్లాక్ మీద మంచి జరీ వచ్చేసింది. అసలు ఫ్లవర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి సార్.
అవును మేడం, అవును, ఇది బాగుంది బ్లాక్, చాలా బాగుంది.
పళ్ళు కూడా చాలా బాగుంది. మొత్తం బోర్డర్ వచ్చి మ్యాంగోస్ వచ్చేసింది, చాలా బాగుంది సార్.
దీనికి కూడా ఇది పళ్ళు బార్డర్ చూడండి, ఇదిగోండి చాలా తిక్కుగా వచ్చింది, బార్డర్ కూడా చాలా బాగుంది.
బోర్డర్ కూడా చాలా హైలైట్ అయిపోయింది శారీకి.
ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ సూపర్ ఉందండి.
బ్లౌజ్ కూడా జకాట్ వచ్చింది, మొత్తం కూడా డిజైనర్ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది
ఇది ఇది కూడా ఒకసారి షోల్డర్ చూపిస్తాను చూడండి.
సార్. రెండు వందల ముప్పై ఐదు రూపాయలకి మీరు చీరలు ఇచ్చారంటే
ఇది గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అండి. ఇది Guntur M B fashions. Number note చేసుకోండి అమ్మా, six three zero three six zero six nine six nine అండి. చాలా రేట్ తక్కువ ఉంది. చాలా అడ్వాన్స్ గా ఎవరైతే కాల్ చేస్తారో వాళ్ళకే స్టాక్ దొరుకుద్ది. ఏదో నాలుగైదు రోజుల తర్వాత కాల్ చేసి మాకు ఈ స్టాక్ కావాలంటే ఛాన్స్ ఉండదండి, ఉండవు. అన్ని రోజులు స్టాక్ ఉండదు కదా. ఇదిగో ఇది ఒకటి, ఇదిగోండి ఇదొక బార్డర్. ఇలా ప్రతిదీ ఒక్కదానికి మించి ఒకటి ఉందండి, ఒక్కదానికి మించి ఒకటి ఉందండి శారీస్.
కలర్ కాంబినేషన్ చాలా బాగుంది సార్. అది పెసర పచ్చికి వచ్చేసి మెరూన్ వచ్చింది.
ఇంత తక్కువ ఎందుకు ఇస్తున్నామంటే నాకు చీరకి ఐదు రూపాయలు మిగిలిన చాలండి.
లోటస్ డిజైన్ చాలా బాగుంది,
నేను ఐదు వేల చీరలు అమ్ముతాను ఒక్క రోజులో.
చాలా బాగుంది సార్.
ఐదు వేల చీరలు ఇంటూ ఐదు రూపాయలు వచ్చినా కూడా చాలండి నాకు. ఇదిగోండి ఇది శారీ. బార్డర్ ఎంత బాగుందో, ఎల్లో రెడ్ అంటే మెరూన్, డార్క్ మెరూన్ లాగా చాలా బాగుందండి.
డార్క్ మెరూన్ కి మెంతి కలర్ మస్టర్డ్.
ఇవన్నీ ఎందులో వస్తాయంటే నెల్లూరు సిల్క్ నిజాం బార్డర్ లో వస్తాయండి. ఇవన్నీ కూడా చాలా కాస్ట్లీ లుక్ వచ్చింది ఈ శారీస్. ఇదిగోండి చాలా బాగున్నాయండి. హోల్సేల్స్ కి మార్జిన్ రావాలని నేను ఇంత రేటు తక్కువ పెట్టానండి. బండిలకి పదిహేను చీరలు, వెరైటీ చాలా బాగుందండి. డిస్ప్లేలో ఉన్న అన్ని కూడా ఒక్కొక్క చీర వస్తుంది, ఒక్కొక్క బండిలకి ఒక్కొక్క చీర వస్తుందండి. చాలా అంటే చాలా ఇక్కడ కూడా చూపించాము ఒకసారి. ఇవన్నీ కూడా ఇలా వస్తాయి. బేల్ టు బేల్ కావాలంటే బేల్ ఉంటుంది. అంటే మీకు ఫిఫ్టీ శారీస్ కావాలన్నా హండ్రెడ్ శారీస్ కావాలన్నా కూడా బేల్ వస్తాయి. రేటు కూడా బేల్ టు బేల్ రేటే మీకు చెప్పానండి. వంద చీరలు తీసుకునే రేటే పది చీరలు తీసుకునే వాళ్ళకి చెప్పానండి. పది చీరలు రెండు వేల మూడు వందల యాభై రూపాయలు. అది మీరైతే ఖచ్చితంగా ఐదు వేల రూపాయలు, ఐదు వందల రూపాయలు అంటే ఈజీగా సేల్ అయింది. బయట ఎయిట్ ఫిఫ్టీ అమ్మేది మనం ఐదు వందల రూపాయలు ఇస్తే ఆటోమేటిక్ గా కస్టమర్స్ ఫ్లోటింగ్ మీకు ఎక్కువ వస్తుందండి. వాళ్ళు ఇంకొకళ్ళు వాళ్ళు ఇంకొకళ్ళు చెప్తారండి. గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ లో చాలా రీజనబుల్ ప్రైస్ ఎందుకు ఇస్తారు ఎందుకు ఇస్తారంటే అది కస్టమర్స్ మాకు సపోర్ట్ చేస్తున్నారు, మా దగ్గర కొనుగోలు చేస్తున్నారు కాబట్టి నేను ఎక్కువ క్వాంటిటీ చేయగలుగుతున్నాను. మా కస్టమర్స్ కొంటున్నారు కాబట్టి ఇంకా కొత్త కస్టమర్స్ కి మనం న్యాయం చేయాలి, తక్కువకి ఇవ్వాలనే విధానం కోసం అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇదిగోండి ఇట్లా ఇవన్నీ ఒక్కసారి వేసి చూపిస్తున్నారు చూడండి. ఇదిగోండి ఇది ఒకటి ఉందండి, ఇది చాలా బాగుంది. ఇది ఈ బార్డర్ ఇందాక ఈ బ్లాక్ చూపించాను మీకు మర్చిపోయాను. ఇదిగో ఇదైతే క్యాక చాలా బాగుంది ఇది కూడా. ఇదిగో శారీస్ అన్ని కూడా ఓపెన్ చేసి చూపించానండి. ఏదైనా తక్కువ రేటుకి వచ్చింది కనుకో మాకండి ఛాన్స్ రేటు మనం కొనుగోలు చేసాం కాబట్టి తక్కువ రేటుకి వచ్చింది. అది ఇంత తక్కువ రేటు ఉంది, ఇంత తక్కువ రేటు ఉంది అనుకో మాకండి ఏం ప్రాబ్లం, ఏ శారీలో కూడా మీకు ఏమీ లేదు. అన్ని చీరలు ఓపెన్ చేసి చూపించాను. ఇట్లా చూపిస్తున్నాను చూడండి. ఇంకా మిగతా చాలా ఓపెన్ చేశాను. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసి చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా అదొకటి అదొకటి కలిపితేనే పదిహేను చీరలు అవుతాయండి. ఎంత క్వాంటిటీ కావాలనేది ఇక మీరు వీడియో కాల్ చేస్తే నేను బండిల్స్ ప్యాక్ చేసి పంపిస్తానండి. ఇదిగో ఇదిగో చాలా కాస్ట్లీ లుకింగ్ ఉన్నాయి చీరలు అన్నీ కూడా. ఇదిగో ఇది గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అండి. గుంటూరు వచ్చిన వాళ్ళు ఎవరైనా కాల్ చేస్తే బస్ స్టాండ్కి కానీ రైల్వే స్టేషన్ కానీ మీకు కార్ ప్రొవైడ్ చేస్తాను. ఇది చూడండి ఎంత బాగుందో ఈ వైట్. ఇది ఒక్కసారి ఈ చీర కూడా ఓపెన్ చేస్తున్నామ్మా. ఇదిగోండి అన్ని చీరలు ఓపెన్ చేశానండి. ప్రాబ్లం కూడా ఏం లేదు. ఎంత రేటు నేను ఇంకొక యాభై రూపాయలు పెంచినా ఈ సరుకు కొంటారు మీరు. కానీ నేను మేము అలా చేయమండి. మీకు మార్జిన్ రావాలని నేను రేట్ తక్కువ సెట్ చేసుకున్నాను, రేటు తక్కువకే అమ్ముతున్నాను. ఎందుకంటే మీరు కూడా అక్కడ హోల్సేల్ రావాలి, అందుకని నేను ఇంత రీజనబుల్ ప్రైస్ అమ్ముతున్నాను. మీకు కూడా బెనిఫిట్ ఎక్కువ రావాలి, అప్పుడే మీ శ్రేయస్కరమేనండి ఎంబీ ఫ్యాషన్స్ లక్ష్యం. ఇదిగోండి బ్లౌజ్ బార్డర్ చూసాము ఎంత బాగుందో చూసారండి, ఎంత బాగుందో చూడండి. నెమళ్ళు కదా,
పికాక్స్ వచ్చినాయి సార్, చాలా బాగుంది. వైట్ మీద లతల్లాగా వచ్చినాయి తీగలన్నీ కూడా పికాక్స్ వచ్చినాయి.
చాలా బాగున్నాయండి.
బోర్డర్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
ఇది చూడండి ఎంత క్లాసిక్ కలర్ ఉందో ఇది. సో ఇది గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అండి. గుంటూరు ఎంబీ ఫ్యాషన్ నియర్ ఆవుల సంఘం.
ఇది వచ్చేసి వైన్ కలర్, వైన్ కలర్ వచ్చేసి తీగలు వచ్చింది సార్, చాలా అంటే బాగుంది, చాలా బాగుంది.
ఇంకా ఇంకా లేటెస్ట్ వీడియోస్ లేటెస్ట్ వెరైటీస్ తో మళ్ళా కలుద్దాం. Guntur M B fashions six three zero three six zero six nine కి వీడియో కాల్ చేసి మీరు చూసుకోవచ్చు, మీకు నచ్చింది తీసుకోవచ్చు. Thank you అండి, బాయ్.